లైటింగ్ వ్యవస్థ కావచ్చు, జరిగినటువంటి దాడి జరిగినటువంటి అరెస్ట్ చేయడం గురించి దానికి ఏం చేస్తారో మీరు మీరు చెప్పండి సార్.
హండ్రెడ్ పర్సెంట్.
మీడియా ముఖంగా చెప్తే మా గ్రామస్తులు
చెప్తే మాకు అర్థమవుతుంది విషయం.
ఆ దుండగులు ఎవరైనా కనుక పట్టుకుంటాం, ఎఫ్ఐఆర్ బుక్ చేస్తాం ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు సీసీ కెమెరా అవి ఉన్న చిన్న ఉన్నాయి కదా, అవి ఏర్పాటు చేపిస్తాం. ఈ విగ్రహం అనేది రిప్రజెంటేషన్ రూపంలో ఇవ్వండి.
ఎట్లా
అదే మీరు మీరు
మీరు రాతపూర్వకంగా ఇస్తే నేను కలెక్టర్కి పంపుతాను. ఆల్రెడీ సబ్ కలెక్టర్ మాట్లాడండి ఆల్రెడీ.
కలెక్టర్ గారు పంపడము, చెప్పడము, రాసి ఇవ్వడం సార్, ఇవన్నీ పేరుకు మాత్రమే అయితే సార్.
రిప్రజెంటేటివ్
మీరు ఇప్పుడు మాట్లాడిన మీరు హామీ ఇస్తలేరు సార్.
అయితే కాదు కాదు,
మీరు రాసి ఇవ్వడం అని చెప్తున్నారు. అది ఈ కలెక్టర్ గారు పంపిస్తాము, చెప్తాము, ఇదంతా
మీరు మీరు రండి. ఇది మళ్ళా ప్రాసెస్.
ఇక్కడ మొత్తం ఊరంతా ఉన్నా సార్.
సార్ పూర్తిగా చెప్పండి కదా సార్, పూర్తిగా చెప్పండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
మీరు ఒక ఇప్పుడు సార్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే లేరు, నిర్మల్లో ఉన్నారు, బీసీ నడుస్తుంది హైదరాబాద్ నుంచి.
అరే
సార్ చెప్పిన విషయం అంటే రిప్రజెంటేషన్ ఇవ్వండి మీరు. మీవి ఏదైతే ఉన్నదో ఈ మన ఏది దుండగాళ్ళని పట్టుకుంటాం, ఎఫ్ఐఆర్ బుక్ చేపిస్తాం, చేపి చేపిద్దాం.
విగ్రహము కొత్తగా పెట్టుకోవడం కోసము అవసరం పెట్ట రిప్రజెంటేషన్ అవసరం ఉంటుంది.
కానీ ఇక అంటే మన సపరేట్ అంటే త్వరలో చేపిద్దాం అది కూడా. కానీ మనం ఇప్పుడు రిప్రజెంటేషన్ రూపంలో వస్తే మీరే ఒక ఐదుగురు వస్తే నేను తీసుకుపోతాను సార్ దగ్గర, ఓకేనా?
విగ్రహం ఎక్స్చేంజ్ చేసే బాధ్యత మీ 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 దగ్గరకు వచ్చిందా?
నేను ఆల్రెడీ మాట్లాడినా, సార్ ఏమన్నాడంటే రైటింగ్లో తీసుకోమని చెప్పిండు.
మీ- మీరు మీరు ఇస్తున్నారా మాట అది సార్? మీరు ఇస్తున్నారు కదా, విగ్రహం ఎక్స్చేంజ్ చేసే బాధ్యత మీ అక్కడ వచ్చింది ఎంఆర్ఓ గారు.
సార్ మాట్లాడితే ఒక్క నిమిషం, ఒకటి మాట.
సార్,